Hi friends, welcome to J H brothers bulls farming. ఈరోజు వచ్చేసరికి అయితే మన పత్తికొండ మార్కెట్లో ఎద్దుల రేటు వివరాలు అయితే తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎద్దుల సీమ కిలారి అయితే ఎక్కువ కలవడం జరిగింది. అలాగే దేశం ఎద్దులు కూడా అక్కడక్కడ కలవడం జరిగింది ఫ్రెండ్స్. ఒంగోలు బుల్స్ మాత్రం రేర్గా అక్కడక్కడ మాత్రమే కలవడం జరిగింది ఫ్రెండ్స్. ఏం పెద్దగా అయితే రాలేదు ఒంగోలు ఎద్దులు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఎద్దుల రేటు వివరాల కోసం మళ్ళీ ఇంకా కిందికి దిగి ఇంకా ఎద్దుల ఎద్దుకి వెళ్తే వెళ్ళడానికి ట్రై చేద్దాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్క రైతుని అడిగి ఎద్దుల రేటు వివరాలు తెలుసుకొని వాళ్ళ మొబైల్ నెంబర్స్, అలాగే ఊరు, వాళ్ళ పేరుతో సహా అడ్రస్తో సహా కనుక్కొని మనం వీడియోలో పెడతామని చెప్పడం జరిగింది ఇంతకుముందు వారంలో. అలానే ఈ ఈ వారం అయితే చేయడం జరిగింది చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రైతుల ఎద్దుకైతే వెళ్దాం పదండి.
అవతల పో. అన్ని చూపారు బాబు. ఇప్పుడు బ్యాగ్ మూడు చెప్పాను, నలభై ఐదు చెప్పాను.
ఎంత చెప్పినా అన్న?
యాభై ఐదు చెప్పిన.
యా ఊరు?
రాతను ఆరు పని గ్యారెంటీ చూడే, పని కట్టుకొని చూసుకొని ఇమ్మని దుడ్లు లెక్క.
ఎన్ని పనులతో ఉందా పనికి? నీ మొబైల్ నెంబర్ చెప్తా.
తొంభై ఐదు సున్నా ఐదు పద్నాలుగు డెబ్బై ఆరు ఎనభై ఆరు.
తొంభై ఐదు సున్నా ఐదు పద్నాలుగు డెబ్బై ఆరు ఎనభై ఆరు.
అట్లే అవి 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 కానీ చూపి, అట్లే అవి కానీ మనమే చూడండి.
ఓకే అన్న. అన్న ఏ ఊరు?
రాతలనా వీడియో
రా. ఎంత చెప్పినా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఎన్ని పనులు వేసినా?
కడాలు సన్నగా ఉన్నాయని అన్నీ వేసినాయి. చూపు అట్లే Nine one double seven
నీ మొబైల్ నెంబర్ చెప్పు. Nine one double seven one.
one double six.
Yeah ఊరు?
సంతెకునూరు.
సంతెకులూరు. ఎంత చెప్పినా?
ఒకటి ఇరవై.
ఇరవై. నీ నెంబర్ చెప్తా.
నా నంబరా? అంతేలే. నంబరా? నంబర్ చెప్తాను. ఎనభై ఒకటి నలభై రెండు తొంభై ఐదు పదహారు పద్నాలుగు.
ఎనభై ఒకటి నలభై రెండు తొంభై ఐదు పదహారు పద్నాలుగు.
ఫ్రెండ్స్, ఇదైతే బిల్లెకల్లు ఎద్దు. ఎద్దు అయితే గిరక పనులకైనా సేద్యానికైనా ఏ పనికైనా గ్యారంటీ అయితే చెప్తున్నాడు. ఈ ఎద్దు అయితే సింగిల్ అయితే లక్ష ఐదు వేలు, జత అయితే రెండు లక్షలు అయితే చెప్పడం జరిగింది. దీని జతలో అయితే వచ్చేసి అక్కడ ఉంది. ఇవైతే బిల్లెకలు, ఇవి బిల్లెకలు ఫ్రెండ్స్. సింగిల్ అయితే లక్ష ఐదు వేలకి పై ఏ పనికైనా గ్యారంటీ, గిరక పందాలకైనా సేద్యం పనికైనా. అవి పాసులట బంద్ చేయమల్లా. ఈ ఎద్దు ఆ ఎద్దు అయితే జత జత అయితే రెండు లక్షలు చెప్పడం జరిగింది. సింగిల్గా అయితే దాన్ని లక్ష ఐదు వేలు అయితే చెప్పడం జరిగింది. ఏ పనికైనా ఏ పనికైనా గ్యారంటీ. ఇప్పుడు నెంబర్ మీది?
తొంభై ఏడు సున్నా ఒకటి సున్నా రెండు డెబ్బై ఎనిమిది ముప్పై ఒకటి.
తొంభై ఏడు సున్నా ఒకటి సున్నా రెండు డెబ్బై ఎనిమిది ముప్పై ఒకటి. బిల్లెకలే కదా, ఏ పనికైనా గ్యారంటీ ఫ్రెండ్స్. అట్లే ఆన్ చేసి సింగిల్ సింగిల్ కూడా అమ్ముతారా? ఉన్న వాళ్ళైతే సింగిల్ సింగిల్గానే అమ్ముతారంట.
అడుగు.
ఎంత చెప్పారు దాన్ని దీన్ని సింగిల్ అయితే?
ఇది అరవై ఐదు,
అరవై ఐదు సింగిల్గా అయితే.
అది ఒకటి యాభై.
ఒకటి యాభై ఫ్రెండ్స్ చూడండి. ఏ పనికైనా గ్యారంటీ, గిరక పందాలకైనా సేద్య పనికైనా కూడా.